గీతను తీసుకొని పల్లవి బయలుదేరుతుందనమాట డాన్స్ కాంపిటీషన్కి. ఉండు పల్లవి, నేను కూడా నీకు తోడుగా వస్తాను అని చెప్పి గుండమ్మ కూడా వస్తుందన్నమాట కాలేజ్. అయితే పల్లవి కాలికి దెబ్బ తగులుతుంది కదా పాదంకి, ఇక పాపం బ్లడ్ వస్తూనే ఉంటుంది. ఒక్కొక్క అడుగు వేస్తూ ఉంటే కింద ఇక బ్లడ్ మార్క్ కూడా పడుతూనే ఉంటుంది. అయినా కూడా పాపం ఇబ్బంది పడుతూనే అలా నడుచుకుంటూ వస్తూ ఉంటే ఇక రాము కూడా వస్తూ ఉంటాడు. ఇక ఎదురుగా ఇటు వైష్ణవి, అక్షిత వాళ్ళు వస్తారనమాట. ఇక అక్కడే చరణ్ కూడా ఉంటాడు. ఇక అప్పుడు పల్లవితో అంటుందన్నమాట అక్షిత, కాలు ఇలా పెట్టుకొని డ్యాన్స్ చేయడానికి వచ్చావా? అంత నొప్పిగా కుంటుతూ మరీ వచ్చావు, అసలే అంతంత మాత్రం ఉంటావు అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక ఇటు వైష్ణవి కూడా అందుకొని, అసలే చూడ్డానికి అంతంత మాత్రం ఉంటావు, ఇప్పుడు ఈ నొప్పితో ఉన్న అసలే దెబ్బ తగిలింది, ఈ దీంతో నువ్వు డ్యాన్స్ చేసావనుకో, ఉన్న కాలు ఇరిగిందనుకో, ఇక ఎవడమ్మా వచ్చి చేసుకునేది నిన్ను? ఉండేదే అంతంత ఇంత లావుగా ఉంటావు, ఎవరింకా కాలు కూడా లేకపోతే చేసుకునేది ఏమన్నా ఉంటుందా అని చెప్పి వైష్ణవి అంటూ ఉంటే గుండమ్మ కోపంగా చూస్తూ ఉంటుంది. ఈలోపు ఆ డ్యాన్స్ కాంపిటీషన్స్కి జడ్జిలుగా ఆటా సందీప్ వాళ్ళ వైఫ్ వస్తారనమాట చీఫ్ గెస్ట్గా. అయితే ఇక వాళ్ళ కారు వస్తుందన్నమాట. ఇక ఆటా సందీప్ వాళ్ళంతా కారులోంచి దిగగానే కాలేజ్ స్టూడెంట్స్ అంతా ఆటా సందీప్ వచ్చారు అని చెప్పి పరుగు పరుగున వెళ్తూ ఉంటారు. ఇక ఇదే సందు అని చెప్పి కావాలని అక్షిత అసలే దెబ్బ తగిలి ఉన్న పల్లవి కాలు మీద ఇక శాండిల్తో అలా తొక్కేసి తను కూడా వెళ్ళిపోతుంది. ఇక పల్లవి నొప్పితో అల్లాడిపోతుంది. అబ్బా అని చెప్పి ఏమైంది పల్లవి అని చెప్పి గుండమ్మ అడుగుతూ ఉంటే ఎవరో కాలు తొక్కేశారమ్మా అని చెప్పి పల్లవి అంటూ ఉంటుంది. మరి ఇంత నొప్పితోని పర్ఫెక్ట్గా పల్లవి డ్యాన్స్ చేయగలుగుతుందా లేదా అనేది కమింగ్ ఎపిసోడ్లో తెలుసుకుందాము. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. Thanks for watching.